వర్ధంతి సందర్భంగా ఆయనకు సీఎం చంద్రబాబు ఘనంగా నివాళులర్పించారు. తెలుగు జాతి కోసం ఆయన చేసిన పోరాటం మరవలేందన్నారు. ప్రస్తుతం చంద్రబాబు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆరు నెలలుగా కష్టపడుతున్నాం. ఆరు నెలల్లో మీరు చూస్తే ఎప్పుడొచ్చినా నాకు ఒకటే గుర్తొస్తుంది, ఈ దేశం కోసం పోరాడిన నాయకులు గుర్తొస్తారు, త్యాగాలు చేసిన నాయకులు గుర్తొస్తారు, ఒక ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు, ఒక pottisriramulu గారు గుర్తొస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ కష్టం అనిపించినా కాదు ఇది చేస్తాం అని మళ్ళీ ముందుకు పోతున్నాం. ఆ దృఢ సంకల్పమే ముందుకు తీసుకుపోతా ఉంది. నా ఆలోచన ఒకటే, నేను చాలా స్పష్టంగా విజన్లో కూడా చెప్పాం మేము, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీయే మా లక్ష్యం. సంపద అనేది కొంతమందికి పరిమితం కావడం కాదు, ప్రతి ఒక్క కుటుంబానికి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కుటుంబం జీవన ప్రమాణాలు మెరుగుపడాలి. ఆ జీవన ప్రమాణాలు మెరుగుపడి వారు కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గం, ఆరోగ్యంగా ఉండే మార్గం, ఆనందంగా ఉండే విధానానికి రూపకల్పనే vision two zero four seven అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేస్తాం. మేము న్యాయం చేస్తామంటే మీరు ఏమాత్రం ఆలోచించకుండా ఇంట్లో పడుకుంటే కరెక్ట్ కాదు, అది కూడా చెప్తున్నా. లేకపోతే ఎవడో కుట్రలు చేస్తే ఆ కుట్రల్లో మీరు కూడా భాగస్వాములు అయితే కూడా కరెక్ట్ కాదు. ఏమైందో మీరు చూశారు పంతొమ్మిదిలో నెత్తిన చేయి పెట్టి తర్వాత ఏం జరిగిందో మీరే చూశారు. మీ ఆస్తులే రాయించుకునే పరిస్థితికి వచ్చారు. నేను అందుకనే మిమ్మల్ని కోరేది, ఒక్కోసారి జ్ఞాపకం ఉండాలి. ఒక pottisriramulu గారిని గుర్తుపెట్టుకోవడమే కాదు, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ను గుర్తుపెట్టుకోవడం కాదు, పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగిన పరిపాలన కూడా ఒకసారి గుర్తుపెట్టుకుంటే వాళ్ళ త్యాగాలు ఏ విధంగా మనకు ఉపయోగపడ్డాయి, ఎలాంటి వాళ్ళ వల్ల నరకాన్ని ఎట్లా అనుభవించామో ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మీకే కాదు నాకు తప్పలా, మా పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పలా, కొంతవరకు అందరం బాధితులమే. ముప్పై రెండు వేల కోట్లు పెంచి ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళీ వాళ్ళు చేసిన పాపాలు ఎంతంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. కడాన నాకు దిక్కుదోచిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా నా అనుభవం అంతా కూడా అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మిత్రుడు అంటారు, మీకు చాలా అనుభవం సార్ అంటాడు, చాలా ఓపిక కూడా ఉందంటాడు. ఓపిక ఉంది, అనుభవం ఉంది, కానీ నాలాంటి వాడికి కూడా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి ఉందంటే, ఇంకో పక్క మీరు ఒక్కసారి చూస్తే కేంద్రంలో కూడా మన పరపతి పెరిగింది కాబట్టి కనీసం అప్పుడప్పుడు ఆక్సిజన్ ఇస్తున్నారు, లేకుంటే అది కూడా లేదు. చాలా ఇబ్బందులు వచ్చేటివి.
ఈరోజు amaravati పని ప్రారంభమైన, పోలవరం పని ప్రారంభమైన, గుంతలబడిన రోడ్లకు మళ్లీ గుంతలు పూడ్చే కార్యక్రమం ప్రారంభించిన, అన్నా క్యాంటీన్ పెట్టిన, దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పెన్షను, ఆరు వేల రూపాయలు పెన్షను, ఇంకో పక్క పదివేలు పదహైదు వేలు ఇస్తున్నాం. అదే మాకుండే హ్యూమన్ యాంగిల్. నేను కానీ ఈ వేదిక పై నుండే మేమందరం కూడా ఒకటి ఆలోచిస్తున్నాం, ఇంకా పేదవాడికి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాం, పిల్లల్ని ఏ విధంగా బాగా చదివించగలుగుతాం, మీ భవిష్యత్తులో పెను మార్పులు తీసుకొచ్చి మీరు ఆనందంగా ఏ విధంగా ఉండాలనో అదే ఆలోచిస్తున్నాం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇబ్బందులు తాత్కాలికం. త్యాగాలు చేసిన నాయకులను చూసినప్పుడు ఈ ఇబ్బందులు అధిగమించడం కష్టం కాదు, తాత్కాలికంగా ఉంటాయి. కష్టపడతాం, శ్రమ చేస్తాం, దీన్ని అధిగమిస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మంచిని గుర్తుపెట్టుకోవాలా, చెడును కూడా ఒక పక్కన మైండ్లో గుర్తుపెట్టుకోవాలా. ఒక pottisriramulu గారిని గుర్తుపెట్టుకోవాలి, ఒక మహాత్మా గాంధీని గుర్తుపెట్టుకోవాలి, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ని గుర్తుపెట్టుకోవాలి, ఒక ఎన్టీ రామారావు గారిని గుర్తుపెట్టుకోవాలి. ఇంకో పక్క చెడు చేసిన వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోలేదనుకోండి మళ్ళీ. కాబట్టి నేను అందుకే చెప్తున్నా, అది చేసినప్పుడే మన నాయకులకి మనం నివాళులర్పించినట్టు అవుతుంది. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహారు నుంచి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదవ జయంతి ప్రారంభమవుతుంది pottisriramulu గారిది. దీన్ని ఘనంగా చేద్దాం. నేను ముందే చెప్పాను, pottisriramulu గారి యూనివర్సిటీ పెడతామని. అదే కాకుండా ఇంకొక పక్కన తెలుగు యూనివర్సిటీ పెడతాం, ఇంకో పక్క ఇక్కడనే మీరు మిత్రులు చెప్పారు, ఏదైతే amaravati లో మెమోరియల్ పెట్టి అక్కడ ఒక విగ్రహం పెట్టి pottisriramulu గారు చేసిన త్యాగాల్ని గుర్తుపెట్టుకునే విధంగా ఏం చేయాలో అవి కూడా చేస్తాం. అదే సమయంలో pottisriramulu గారు పుట్టిన గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆయన ఆ రోజు ఉన్నటువంటి ఇంటిని కూడా ఒక మెమోరియల్గా తయారు చేసి శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ మనం చేసి ముందుకు పోయే సమయంలో మళ్లీ రాష్ట్రం నుండి అందరిని కోరుతున్నా, నా ఆలోచన రెండు వేల నలభై ఏడుకి అంటే వంద సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన సందర్భం. ఆ రోజుటికి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఆదాయం దగ్గర దగ్గర నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ అన్నాను. నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ అంటే ఇప్పుడు మూడు వేలు యుఎస్ డాలర్స్ ఉంది. మూడు వేలు అంటే రెండు లక్షల యాభై వేలు. రేపు నలభై రెండు వేలంటే ఈ లెక్కనేసుకుంటే దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై లక్షల ఆదాయం ఉండాలి ప్రతి ఒక్క కుటుంబానికి, ఇంకా ఎక్కువ ఉండాలి. అలాంటి ఎందుకు ఈ విషయం కూడా చెప్పానంటే ఈరోజు మన వాళ్ళు ఉన్నారు, చాలా మంది నన్ను అప్పుడప్పుడు అంటా ఉంటారు, మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు కానీ ఇవన్నీ ఎందుకు మీరు రెస్ట్ తీసుకోరని కూడా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఒక్కోసారి తృప్తి అనమాట. ఇరవై ఐదేళ్లకు మునుపు, ఏదో వందేళ్లకు మునుపు కాదు, ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ఐటీని ప్రారంభించాను. నేను గర్వంగా చెప్తున్నా, ఈ దేశంలో IT గురించి మాట్లాడినా మాట్లాడుతున్న ఏకైక నాయకుడు నేనే కంటిన్యూగా రాజకీయాల్లో. దాని విలువ కానీ దాని భవిష్యత్తును కానీ నేను గుర్తుపెట్టుకున్నాను. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో శారీరక కష్టం చేయడం కాదు. ఒకప్పుడు మడకలు దున్నేవాళ్ళం, పెద్ద ఎత్తున మోసేవాళ్ళు, ఇప్పుడు అన్నీ కూడా పోయినాయి. సెల్ ఫోన్ ఉంటే చాలు, అన్ని ఆపరేషన్లు అన్నీ అయిపోతున్నాయి. ఒకప్పుడు రాసి రాసి అలిచిపోయేవాళ్ళు లెక్కలు, ఇప్పుడు ఆ లెక్కలు కూడా అక్కర్లా, ఊరికే క్లిక్ చేస్తే చాలు, రికార్డులన్నీ వచ్చేస్తాయి. ఒకప్పుడు తిరిగి తిరిగి అలిచిపోయేవాళ్ళం బిల్లులు కట్టాలంటే, అది కూడా అక్కర్లా, ఊరికే ఒక బటన్ కొడితే మీ అకౌంట్ల నుంచి ఇది అవుతాయి. ఇప్పుడే మిత్రులు ఒక మాట అన్నారు, ఒకప్పుడు పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతులకు బకాయిలు పెట్టిపోయారు. ఎనిమిది నెలలు సంవత్సరం రైతు పండించిన పంటకు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా పోయారు. ఈ ప్రభుత్వం వస్తానే ఆ పదహారు వందలు కట్టాం. ఇంకొక మాట చెప్పాను, పదహారు వందలు కట్టడమే కాదు, నలభై ఎనిమిది గంటల్లో రైతు వరి ధాన్యం ఇస్తే ధాన్యానికి తిరిగి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడే మాట్లాడితే ఇంకొక మాట కూడా అన్నాను, మేము నాలుగు గంటలకే ఇస్తున్నాం సార్ మా కమిషనర్ అంటే, నాలుగు గంటలకు అవసరం ఏంటి? అవసరమైతే ఇన్స్టెంట్గా ఇద్దాం. రైస్ మిల్లు డౌన్లోడ్ చేసుకుంటారు, ట్రాక్టర్ని సంతకం పెడతాడు, కంప్యూటర్లో ఎంటర్ చేస్తాడు. ఎంటర్ చేసిన నెక్స్ట్ మినిట్లో రైతు అకౌంట్కు డబ్బులు పడాలి.
అలాంటి విధానాల కోసం మేము ఆలోచిస్తున్నాం. మీరు తిరిగే పని లేకుండా మీ ఇంటికి మేము రావాలి. మీరు ఎవ్వరి దగ్గర మీరు కంప్లైంట్ చేస్తే, అందుకే తొందరలో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నాం. మీరు ఒక పని పెడితే, మీరు న్యాయమైన పని అడిగితే అది చేసి మళ్ళీ మీకు మెసేజ్ పెట్టే విధంగా తొందరలోనే ప్రభుత్వ పాలన ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ సాధ్యం, అసాధ్యమేం కాదు. నేనేదో ఏదో మాట్లాడుతున్నాను అనుకోవద్దండి. ఇవన్నీ కూడా వీలవుతాయి, అవన్నీ కూడా చేద్దాం. అవన్నీ జరగాలంటే మళ్ళా మీలో కూడా కొంచెం ఆలోచన రావాలి. ఏదో ఈయన ఇట్నే మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి ఆయన మాట్లాడతాడు కాబట్టి మేము వింటా ఉంటాం అని కాదు. నేను చెప్పిన దాంట్లో వాస్తవాలుంటే మీరు ఉపయోగించుకోండి, నాకు సహకరించండి. ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, ప్రపంచంలోని ఒక అత్యున్నతమైన పరిపాలనకు నాంది పలకాలనేది నా అభిమతం. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ Janasena పార్టీ కానీ మొత్తం కూడా దీనికి కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ వ్యక్తికి ఏ ఇబ్బంది లేకుండా ఒక సుపరిపాలన చేయాలనేది మా అభిమతం. నేను ఎన్నోసార్లు చెప్పాను, అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వస్తాయి. అది ఒక్క సుపరిపాలన ద్వారానే సాధ్యం. దానికి కట్టుబడిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకే రోజు అన్ని గ్రామాల్లో జనరల్ బాడీ మీటింగ్లు పెట్టించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల పనులు, నాలుగు వేల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించి గ్రామాల్లో పనులు చేస్తున్నారంటే అది ఈ ప్రభుత్వ విధానం. ఇలాంటి ఒకటి రెండుగా అది చెప్పుకుంటూ పోతే మీకే అర్థమవుతాయి. మొత్తం గోదావరిలో మునిగిపోయినటువంటి పోలవరాన్ని మళ్లీ కట్టే పరిస్థితికి వచ్చి మళ్లీ దానికి చాలా సమస్యలు వచ్చాయి, అన్ని కూడా రివైవ్ చేశాం. పోయిన నమ్మకాన్ని మళ్లీ ఇప్పుడిప్పుడే పునరుద్ధరిస్తున్నాం. ఒక వ్యక్తికి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక వ్యక్తి పైన నమ్మకం పోతే గ్రామాల్లో కానీ కుటుంబంలో కూడా అతని మాట వినరు.
అప్పు తీసుకొని ఎగ్గొడతా ఉంటే, ఎక్కడో గాలికి తిరుగుతా ఉంటే ఆ వ్యక్తి పైన విశ్వాసం పోతే పోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా చులకనగా చూస్తారు, బయట వాళ్ళు మాట్లాడరు, మాట్లాడినా తప్పించుకుంటారు, వీడు వస్తే డబ్బులు అడిగే పరిస్థితి వస్తాడని. అలాంటి పరిస్థితి మన రాష్ట్ర పరిస్థితి. అప్పులు ఇచ్చేవాడు లేరు, అప్పులు చేయాలంటే అవకాశాలు లేవు. కడాన మీరు ఒక్క చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకుంటే, ఒక ఫైనాన్స్ కమిషన్ వేస్తారు దేశంలో. ఆ దేశంలో ఫైనాన్స్ కమిషన్ వేసి మనకు వచ్చే ఆదాయాలు కాకుండా ఏ రాష్ట్రానికి తక్కువ ఆదాయం వస్తుంది, వాళ్ళకి ఎట్లివ్వాలి అని వచ్చే వనరులో కేంద్రం, రాష్ట్రం, పంచాయతీలకు డబ్బులన్నీ పంచుతారు. పదహైదవ ఆర్థిక సంఘాన్ని వేశారు, ఐదేళ్లకు డబ్బులు ఇచ్చారు. అది ఇంకా రెండేళ్లు ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరం ఉంది. ఎంత తెలివైన వాడంటే ముందున్న గవర్నమెంట్లో ఉండే వ్యక్తి ఆ డబ్బులు ఐదేళ్ల డబ్బులు ఒకటేసారి డ్రా చేసి వెళ్ళిపోయాడు. అంటే నాకే ఆశ్చర్యం వేసింది. నేను అనుకున్నాను ఫైనాన్స్ కమిషన్ ఉంది డబ్బులు వస్తాయని. మా వాళ్ళు అడిగితే సార్ రెండు వేల రెండు సంవత్సరాల డబ్బులు కూడా డ్రా చేసుకొని పోయారు, అది కేంద్రం ఇచ్చేశారు, వాళ్ళని కూడా మెప్పించి తెచ్చేసాడు, అయిపోయింది సార్, ఇంకేం ఆ డబ్బులు ఏం రావు మనకని. అంటే రెండేళ్లు కూడా వచ్చే డబ్బులు రాని పరిస్థితి వచ్చేసింది. అన్ని దొంగ బిల్లులే, దొంగ బుద్ధులే.